హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు వీళ్ళిద్దరు చూడండి ఇంట్లో ఎంత అల్లరి చేస్తున్నారో చూడండి. ఇంట్లో హాల్లో మొత్తం ఇలా ఆడుకునే కార్డ్స్ అన్నీ ఎలా పడేశారో, అండ్ బెడ్రూమ్లో కూడా పడేశారు చూడండి. ఇదిగో బెడ్రూమ్లో కూడా ఆఖరికి మొత్తం చిందరవందరగా అంతా ఆగం చేసేసారు. మా ఇంట్లో నైన్ కల్లా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారండి. పెద్ద పాప సెవెన్కి వెళ్ళిపోతుంది. మా హస్బెండ్, అత్తయ్య, మావయ్య నైన్ లోపు వెళ్ళిపోతారు. ఇంకా ఇప్పుడు ఈ మొత్తం క్లీన్ చేసుకోవాలి నేను. చాలా అల్లరి చేస్తారండి వీళ్ళతో, నాకు అస్సలకి టైం సరిపోవట్లేదు అనమాట. నేను ఒక పక్క నుంచి క్లీన్ చేస్తూ ఉంటే వాళ్ళు ఒక పక్క నుంచి ఇలా గోల చేస్తూనే ఉంటారు. చిందరవందరగా బొమ్మలన్నీ కిందేసి పడేస్తూ ఉంటారు. నేను వాళ్ళకి తినటానికి ఏదైనా ఇస్తే సైలెంట్గా టీవీ చూస్తూ కూర్చుంటారు. ఈలోపు వంట చేద్దామని జర్మ్స్ అయితే వేస్తున్నాను ఇద్దరికి. చూసారా, ఈ విధంగా చెరో గిన్నెలో జర్మ్స్ వేసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇద్దరు ఇంట్లోకి వెళ్ళి టీవీ టీవీ పెట్టుకొని కూర్చొని తింటూ చూస్తారు, ఇంకా నన్ను కదిలియరు. ఇప్పుడైతే నేను రైస్ వండుకోవడానికి one and half glass rice పోసి శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకుంటాను. ఇలా కడిగేసి శుభ్రంగా హాఫ్ అన్ అవర్ కాకపోయినా మినిమం ఒక పావు గంట అయినా ఇలా పక్కన పెట్టేసుకుంటాను. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. నేను ఈరోజు చుక్కకూర కర్రీ చేస్తున్నానండి. దీనికోసం రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఒక కట్ట చుక్కకూరకి రెండు ఉల్లిపాయలు, చిన్నవైతే రెండు ఉల్లిపాయలు సరిపోతాయండి, పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. కారంగా ఉన్న ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మధ్యకి చీల్చుకొని దీన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అండ్ టమాటాను కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాని ఎక్కువ వేయకూడదండి, చుక్కకూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక టమాటా అయితే సరిపోతుంది ఒక కట్టకి. ఇప్పుడైతే నేను రైస్ ఒక పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకో పొయ్యి మీద కర్రీ కోసం ప్యాన్ కూడా పెట్టేసుకొని ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను తాలింపు గింజలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకున్నప్పుడు మనం ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేనైతే త్వరగా ఫ్రై అవుతాయని చెప్పేసి ఉల్లిపాయలు ఒక స్పూను సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టి కాసేపు ఉల్లిపాయలని మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాను కూడా వేసుకొని ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. నేను పసుపుని కూరల్లో ఎక్కువ వాడతానన్నమాట. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నది, బయట కొన్నది కాదు పసుపు. పసుపు కొంచెం ఎక్కువ వాడతాను ఏ కూరలైనా. ఇలా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈలోపు నాకు రైస్ అయితే ఉడికింది సగం. వాటర్ ఎక్కువ అనిపిస్తే ఇలా గంజి చేస్తున్నాను. గంజి చేసి పక్కన పెట్టేశాను, సిమ్లో పెట్టాను, అదే ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం కర్రీ రెండు నిమిషాల తర్వాత తీసి ముందుగా కట్ చేసుకున్న చుక్కకూరను కూడా వేసుకొని కదిలీకుండా ఇలా మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, చుక్కకూర ఈ విధంగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేశారు కాబట్టి చూసి కారం వేసుకోండి. కానీ చుక్కకూరకి పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకుకూర కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను మూడు చిన్నులపాయ గర్భాలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేస్తే ఏంటంటే కూరలో కనిపించవు, పిల్లలు కూడా తినేస్తారనమాట. మా వారు కూడా అసలుకి చిన్న ముక్క కనిపించిన తీసి పక్కన పెడతారండి. సో అందుకని నేను ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా కర్రీలో యాడ్ చేసుకుంటాను. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఇలా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకొని అవసరమైతే ఒక హాఫ్ గ్లాసు, చిన్న హాఫ్ గ్లాసు వాటర్ పోసి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. నేనైతే ఇక్కడ చిన్న గ్లాసు సగానికి వాటర్ తీసుకొని ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటున్నాను. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. ఇప్పుడు దించేసుకోవటమే. ఇక్కడ నాకు రైస్ కూడా అయిపోయింది, రెండు ఒకేసారి అయిపోయినాయి అనమాట. ఇప్పుడు నేను పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే నేను మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నానండి. నాకు అసలు పెళ్ళికి ముందు ఒక్క వంట రాదు, పెళ్ళి తర్వాతే అన్నీ ఇలా నేర్చుకున్నాను కర్రీస్ అన్నీ. కొన్ని మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను, కొన్ని మా అమ్మగారి దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో అందరూ చుక్కకూర ఫేవరెట్గా తింటారనమాట. మా వారికి అసలు చుక్కకూర అనేది టేస్టే తెలియదంట చిన్నప్పటి నుంచి. నేను పెళ్ళైన తర్వాత ఇలా వండడం స్టార్ట్ చేసిన తర్వాత ఇష్టంగా తింటారు ఇంట్లో అందరూ కూడా. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసుకోండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you so much.